నమస్తే, welcome to Suman T V. ఇటీవల కాలంలో మన జీవనశైలిలో వచ్చినటువంటి మార్పుల కారణంగా కావచ్చు, మనం తీసుకున్నటువంటి స్ట్రెస్ వల్ల కావచ్చు, సో నరాల బలహీనత అనే సమస్యని చాలామంది ఎదుర్కొంటున్నారు. సో నరాల బలహీనత సమస్య వచ్చినప్పుడు కాలు చేతుల్లోనే విపరీతమైనటువంటి నొప్పులు చూస్తూ ఉంటాం, మంటలు వస్తున్నాయని చెప్తారు, చేతుల్లోని పట్టు కోల్పోవటం, ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది రావటానికి మెయిన్ రీజన్స్ ఏంటి అండ్ హోమియోపతిలోని ఎటువంటి ట్రీట్మెంట్ దీనికి అందుబాటులో ఉంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ చేతన్ రాజు గారు, homeopathy doctor. Hello sir.
Hello madam.
Sir, నరాల బలహీనత వచ్చినప్పుడు ఏ నరాలు అనేవి మన బాడీలోని ఎఫెక్ట్ అవుతాయి, ఆ టైంలో మనకి ఎలాంటి సిమ్టమ్స్ అనేవి తెలుస్తాయి?
పేషెంట్స్ జనరల్లీ ఏమనుకుంటారు, ఇప్పుడు పేషెంట్ ఎటువంటి సిమ్టమ్స్ తోటి వస్తారంటే, ఒక పేషెంట్ ఎట్లా వచ్చారు, సార్ నాకు తల మొత్తం బరువు బరువు అనిపిస్తుంది, తల మొత్తం బరువు బరువు అనిపించింది, తల నరం నుంచి కింద కాళ్ళు నరం వరకు మొత్తం బాడీ ఇట్లా గుంజుతుంది, నీరసంగా ఉంటున్నాను.
గుంజుతుంది,
మళ్ళా దాని తర్వాత ఏందంటే అసలు బలం ఉంటలేదు, ఏమైనా పని చేయాలనుకుంటే కూడా పదిసార్లు నేను ఆలోచించాలి.
ఇందులో కళ్ళు తిరగడం లాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయా?
కళ్ళు తిరగడం లాంటి సిమ్టమ్స్ కొందరికి ఉంటాయి, కొందరికి ఉండవు.
ఓకే.
అయితే ఇప్పుడు నాకు ఇక్కడ ఫింగర్స్లో కూడా నరాలు పాడైనాయి, చేతుల్లో కూడా నరాలు పాడైనాయి అనేసి పేషెంట్ అంటున్నారు. కాళ్ళ నరాలు కూడా అన్నీ పాడైపోయినాయి. ఇప్పుడు ఇట్లాంటి సిస్టమ్ ఒకవేళ ఉండుంటే ఇవన్నీ నరాలు మార్చేసి ఏమైనా ఉంటే అది చేసేయండి అన్నారు. ఏంటంటే పేషెంట్ ఆల్రెడీ వేరే ట్రీట్మెంట్స్ తీసుకుంటుండే, మన దగ్గర రిపోర్ట్లు తీసుకొని వచ్చిండ్రు.
ఓకే.
పేషెంట్స్ ఏమనుకుంటారు, ప్రతి పార్ట్లో ఉండే నరాలు పాడైపోయినాయి. కానీ ఇప్పుడు యాక్చువల్గా నరాలు ఏంది మనం అర్థం చేసుకుందాం ఒకసారి. బ్రెయిన్ మన స్పైనల్ కార్డ్, బ్రెయిన్ తలలో ఉంటుంది, స్పైనల్ కార్డ్ మెడ నుంచి వీపు నడుము కింద వరకు ఉంటుంది. దీన్ని సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు ఈ పేషెంట్కి చేతులు లాగుతున్నాయి, ఈ భాగంలో నొప్పి ఉంది, ఇట్లనే చేసుకుంటారంట. ఎప్పుడు ఖాళీ ఉంటే ఇట్లా స్టార్ట్, ఇంకా మళ్ళీ నైట్ టైం ఏమో ఇంట్లో పిల్లలు ఒత్తుకుంటూ కూర్చోవాలి.
పోతుంది.
మళ్ళీ కాళ్ళు జుమ్ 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 అంటున్నాయి ఆయనకు, ఇట్లా నడుస్తుంటే షాక్ కొడుతుంది ఆయనకు, పాదాల కింద స్పర్శ ఉంటలేదు, అన్నీ లాగుతున్నాయి, నీరసంగా ఉంటుంది. నైట్ కూడా అవుతుందా అంటే అవును, నైట్ అది అవ్వడం వల్ల నిద్ర కూడా చక్కగా వస్తలేదు. ఇటు తిరిగితే ఇటు నొప్పి, ఇటు తిరిగితే ఇటు నొప్పి, మొత్తం లాగడం. ఫైల్ చూసినాక నేను ఒకటి అడిగినాను, మీకు ఏమైనా సర్జరీ అడ్వైస్ చేసిండ్రా ఎవరన్నా అంటే, అవును సార్ అడ్వైస్ చేసిండ్రు అన్నారు.
ఓకే.
ఏంటంటే పరేషాని, డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ అనేసి ఒక డిజీజ్ ఉంటుంది.
ఏమవుతుందంటే ఏదైతే మన స్పైనల్ కార్డ్ ఉంది కదా, దానికి వర్టిబ్రే ఉంటాయి, అంటే బొక్కలు ఉంటాయి రౌండ్ రౌండ్. ఇప్పుడు ఇది ఫింగర్ రింగ్ ఉంది కదా, ఈ రింగ్ బొక్క అనుకోండి, ఈ ఫింగర్ ఏమో స్పైనల్ కార్డ్ ఉంది. అయితే అట్లా మొత్తం రింగులు ఉంటాయి. మళ్ళీ దానికి ఇంటర్ వర్టిబ్రల్ డిస్కులు కూడా ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఇప్పుడు మనం వాకింగ్ చేసినా, దుంకినా, నడిచినా, పని చేసుకున్నా మన బాడీలో షాక్ పోతుంది.
అరిగిపోవడం.
బండి మీద మనం పోతే షాక్ అబ్జార్బర్లు ఉంటాయి కదా బండికి, అట్లనే మన బాడీ లోపల కూడా దేవుడు షాక్ అబ్జార్బర్లు ఇచ్చిండు. అవి ఏం చేస్తాయి? షాక్ని అబ్జార్బ్ చేస్తాయి.
ఓకే.
సరైన పోస్చర్ లేకపోతే, నిద్ర చక్కగా లేకపోతే, చాలా మనిషికి స్ట్రెస్ ఉంటే, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, ఇటువంటి వ్యాధులు ఉంటే, ఇవన్నీ ఉంటే కూడా పోస్చర్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటే కూడా ఇవి పాడవుతాయి. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఇవి పాడైపోవడం వల్ల ఆస్టియోపోరోసిస్ అవుతుంది అక్కడ. అంటే ఆస్టియో ఆర్థరైటిస్ ఎట్లా మోకాళ్ళకు ఉంటుంది, ఇక్కడ కూడా ఆస్టియో ఆర్థరైటిస్ లాంటిది అనుకోండి. లేకపోతే ఒకసారి ఆస్టియో ఆర్థరైటిస్ కూడా ఉంటుంది. అవి పాడ ఏమవుతుందంటే మన ఇంటర్వర్టిబ్రల్ డిస్క్లో కూడా ఒక్కొక్కసారి దాంట్లో కూడా మార్పు వస్తుంది. అది ఏం చేస్తాయి? మన స్పైనల్ కార్డ్ని కంప్రెస్ చేస్తాయి. అంటే రింగు సైజ్ ఇంత ఉండాలి, కానీ రింగు సైజ్ ఇంత అయిపోతుంది. అప్పుడు దీంట్లో లోపల పాస్ అయ్యే స్పైనల్ కార్డ్ దాన్ని మనం ఒత్తేస్తున్నాం కదా, ఆటోమేటిక్ ఏమవుతుంది, ఇక్కడ మెయిన్ నరంలో ప్రాబ్లం అవుతుంది.
ఆటోమేటిక్గా వస్తాయి నరాలు నలిగిపోయి అందులో.
దాంతో ఇంపల్సెస్ అంటే కరెంటు మొత్తం బాడీలో పాస్ అవ్వాలి, అది సరిగా పాస్ అవ్వదు. ప్రాబ్లం ఇక్కడ ఉంది మెడలో. ఈ మెడలో ప్రాబ్లం ఉండడం వల్ల తరువు బరువు అనిపిస్తుంది. చక్కెర రావడం అనేసి మీరు అడిగినారు కదా, ఇక్కడ ప్రాబ్లం ఉండడం వల్ల చక్కెర వస్తుంది. ఇక్కడ ప్రాబ్లం ఉండడం వల్ల చేతులు లాగుతున్నాయి. నడుము భాగంలో ప్రాబ్లం ఉండడం వల్ల కాళ్ళు లాగుతున్నాయి. సో ఇది అయ్యేది. ప్రతి పార్ట్లో ఉన్న నరాలు పూర్తిగా పాడైపోయినాయి అని అనుకోకండి.
సో తల నుంచి నడుం వరకు పాస్ అయ్యే మేజర్ నర్వ్ ఏదైతే ఉందో దాంట్లో సమస్య వచ్చినప్పుడు
మీరు కాదు, మెడ నుంచి చేతులకు తలలో పాస్ అయ్యే నర్వ్లో ఎప్పుడైతే కంప్రెషన్లు ఉంటాయి, ఎప్పుడైతే డీజనరేషన్ ఉంటాయి ఆ బోన్స్లో, దానివల్ల ఈ సిమ్టమ్స్ వస్తాయి. మీకు కాళ్ళల్లో వస్తుంది అంటే నడుములో ఉండే ప్రాబ్లం వల్ల కాళ్ళల్లో వస్తుంది. చాలా పేషెంట్లకు ఇట్లా ఉంటుంది. అండ్ మెడలో ప్రాబ్లం ఉంది, నడుములో ప్రాబ్లం ఉంది, దానివల్ల చేతులు, కాళ్ళు, తల మూడు ఎఫెక్ట్ అవుతుంది అట్లా.
మూడు ఎఫెక్ట్ అవుతుంది. ఓకే.
సో ఒకటే నరం పైనకెళ్ళి కిందికి కాదు, వేరే వేరే నరాలు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ కనెక్షన్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఆ కనెక్షన్లో ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ ఉంది, దానికి ప్లగ్ సాకెట్ ఉంది, దాంట్లో ప్లగ్ మనం పెడుతున్నాం. దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, ఇది టీవీది అనుకోండి ప్లగ్, టీవీ సరిగా నడుస్తుందా? నడవదు. దాని అర్థమైంది టీవీ పాడ లేదు, ఆ సాకెట్లో ఏదో ప్రాబ్లం ఉంది. సో అది మనం సెట్ చేయాలి.
ఓకే.
ఎట్లా? హోమియోపతి తోటి మనం సెట్ చేస్తాం. దాంతోపాటు పేషెంట్కి ఏమైనా హోమ్ రెమెడీ కూడా చెప్తాం.
సో ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు హోమియోపతిలో అండ్ ఎన్ని రోజుల్లో ఆ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎప్పుడు క్యూర్ అవుతుంది?
ఇప్పుడు ఈ పేషెంట్ నేను అన్నాను కదా, మన దగ్గర రెండున్నర ఏండ్లు వాడినరు మందులు. ఇప్పుడు రెండున్నర ఏండ్లు అంటే చాలా పెద్ద టైం అని మీరు అనుకుంటారు. రెండున్నర ఏండ్లు వాడితే రెండున్నర ఏండ్ల తర్వాత తగ్గలేదు పేషెంట్కి. ఫస్ట్ టూ మంత్స్లోనే స్టార్ట్ అయిపోతుంది తగ్గడం.
స్టార్టింగ్ ఆన్వర్డ్స్ స్టార్ట్ ఓకే.
మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే సిమ్టమ్స్ అన్నీ మాయమైపోతాయి చాలామందిలో, లేకపోతే కొందరిలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతాయి. కానీ ఏదైతే డ్యామేజ్ అయింది బాడీలో అది రిపేర్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ రిపేర్ అయిన తర్వాత మనం ట్రీట్మెంట్ ఆపేస్తాం.
సో దీంతో పాటుగా ఏమైనా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చెప్తారా? ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్తారా? ఇప్పుడు మనం ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కొన్ని పథ్యాలు చేయాల్సి వస్తుందని చాలామంది భయపడుతూ ఉంటారు కదా, సో అలానే హోమియోలో కూడా ఉంటుందా?
మీకు ఒకవేళ కాఫీ అలవాటు లేదనుకోండి, మీరు కాఫీ అలవాటు స్టార్ట్ చేయొద్దు, అది ఒకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇట్లా బీరకాయ తినొద్దు, బెండకాయ తినొద్దు, మళ్ళా వంకాయ తినొద్దు, ఇటువంటి పథ్యాలు హోమియోపతి డాక్టర్లు చెప్పరు.
ఓకే.
అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రోగానికి సంబంధించి రోగానికి సంబంధించి పథ్యాలు చెప్తాం. మీకు షుగర్ వ్యాధి ఉంది, మీరు చాక్లెట్లు బిస్కెట్లు తింటే నడుస్తుందా? నడవదు కదా.
నడవదు.
అది పథ్యం, అది పథ్యం.
ఓకే.
మళ్ళీ ఇంకోటి నేనేమన్నాను, పోస్చర్ గురించి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. పోస్చర్ గురించి గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు అందరూ పని చేస్తున్నారు కదా ఆఫీసెస్లో, అక్కడ ఇక్కడ కార్పొరేట్, సాఫ్ట్వేర్, రైల్వే ఇవన్నీ చేస్తారు కదా. వాళ్ళు మొత్తం రోజు సిస్టమ్ ముంగట పని చేస్తారా చెయ్యరా?
చేస్తారు.
సిస్టమ్ ముంగట పని చేస్తే అది వాడుకుంటా పని చేసుకుంటా ఆటోమేటికలీ బెండ్ అయిపోతాం, దాంట్లో మునిగిపోతాం.
అవును.
అప్పుడు ఏమవుతుంది, మెడ ఇట్లా ముంగటికి వెళ్ళిపోతుంది. గమనించండి మీరు, మెడ ముంగటికి వెళ్ళిపోతుంది, వీపు బెండ్ అయిపోతుంది. అది అవ్వద్దు. మెడ వీపు నడుము ఎప్పుడు స్ట్రేట్ లైన్లో ఉండాలి.
ఓకే.
మెడ వీపు నడుము స్ట్రేట్ లైన్లో ఉండాలి.
నడు
స్ట్రేట్ లైన్లో పెట్టుకుంటే మీ పోస్చర్ కరెక్ట్ ఉన్నట్టు. పడుకున్నప్పుడు స్ట్రేట్ ఉండాలి, కూర్చున్నప్పుడు స్ట్రేట్ ఉండాలి, నిల్చున్నప్పుడు స్ట్రేట్ ఉండాలి. ఒకవేళ దీంట్లో మార్పులు వస్తున్నాయి అంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నాను కదా, నా చెవు కింద నా భుజాలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి కదా, నా చెవులు ఉన్నాయి, నా భుజం ఉంది. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారంటే మీరు చూసుకోండి, మీ చెవు కింద మీ భుజం ఉందా లేదా?
ఓకే. అలా ముందుకొచ్చారా లేదా అనేది.
కొందరికి ముంగట్టుకొచ్చేస్తుంది, అట్లనే ఉండిపోతుంది. అంటే మీ మెడలో నరాలు ప్రాబ్లం ఉంది అట్లా. మళ్ళా కొందరు ఏం చేస్తారు, ఇట్లా ప్రాబ్లం ఉందంటే పిల్లో లేకుండా పడుకోవడం స్టార్ట్ చేస్తారు.
మనం ఏం చెప్పినాం, అన్ని స్ట్రేట్ లైన్లో ఉండాలని చెప్పినాం కదా, వెనక్కి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ప్రాబ్లం లేకుండా కూడా మీకు ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇది కూడా ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళిపోతుంది.
అది మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ విటమిన్ బి ట్వెల్వ్ మనకు త్రీ టేబుల్ ఉంటుంది మన పిల్లల పుస్తకాల్లో, త్రీ టేబుల్, నైన్ టేబుల్ అవన్నీ టేబుల్స్ ఉంటాయి కదా. త్రీ టేబుల్ ఏముంటుంది, త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా సిక్స్, త్రీ త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్ ఉంటుంది కదా. అందరు ఏమనుకుంటారు మ్యాక్సిమం, అరే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే నరాల ప్రాబ్లం వస్తుంది.
అవును.
ఈ టేబుల్ చెప్పినా కదా, త్రీ సిక్స్ నైన్ ట్వెల్వ్ ఇవన్నీ బీలు అనుకోండి. B three, B six, B nine, B twelve దీంట్లో ఏది లోపం ఉన్నా మీకు నరాల ప్రాబ్లం రావచ్చు.
ఓ ఓకే.
ఇవన్నీ అవసరం మనకు, అందుకే బి కాంప్లెక్స్ చాలా అవసరం. అయితే మొత్తం బి కాంప్లెక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, మీరు
తీసుకునే ఫుడ్ కూడా అవి ఉండేటట్టుగా చూసుకోవాలి,
ఉండేటట్టు చూసుకోవాలి. మీరు నాన్ వెజిటేరియన్ ఉన్నారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు బిర్యానీలు తింటే మీ బీ ట్వెల్వ్ లోపు సాల్వ్ కాదు. మీరు బాయిల్డ్ చికెన్ తినాలి, అది మనం తినలేదు, తినలేం మనం, ఫారెన్ ఫుడ్ అది. మీరు చేపలు తినొచ్చు, దాంట్లో బీ ట్వెల్వ్ ఉంటుంది. కానీ అందరు చేపలు తినొచ్చు అనగానే ఫ్రై చేపలు తింటారు, అట్లా కాదు, దాన్ని పులుసు చేసుకోండి. ఇంకోటి ఏం గుర్తు పెట్టుకోవాలంటే ఆయిల్ ఎక్కువ వాడొద్దు దాన్ని పులుసు చేసుకునేటప్పుడు, అది డైట్లో రెగ్యులర్ ఇంక్లూడ్ చేయండి. మళ్ళీ సెకండ్ ఏంటంటే నార్దర్న్ స్టేట్స్లో సత్తుకా ఆట అనేసి ఒకటి దొరుకుతుంది, దాంతో వాళ్ళు రొట్టె తయారు చేసుకుంటారు. మీరేం చేయండి అంటే వారంలో మూడు సార్లు వారంలో మూడు సార్లు మీరు కూడా ఆ సత్తుక ఆటతోటి రొట్టె తయారు చేసుకొని తినండి.
ఓకే.
కానీ ఈ సత్తుక ఆట అంటే ఏంది మనకు తెలియదు కదా, అది కూడా చెప్పాలి. శనగలు ఉంటాయి కదా, రెండు రకాల శనగలు ఉంటాయి. ఒకటి కాబూలీ శనగలు ఉంటాయి, పెద్దగా ఉంటాయి, చోలే కర్రీ తయారు చేస్తారు దాంతో. ఇంకోటి నల్ల శనగలు ఉంటాయి, ప్రసాదం ఇస్తారు కదా గుడికి పోతే, ఆ నల్ల శన శనగలు ఉంటాయి కదా, దాంట్లో మీకు బి కాంప్లెక్స్లో ఉండేవి కొన్ని విటమిన్లు ఉంటాయి దాంట్లో, నరాలకు సంబంధించినవి.
ఓకే. అవును. ఓకే.
అవి బాయిల్ చేసుకోనన్నా తినండి.
పిండి అదే పిండి అయినా సరే పిండితో అయినా రొట్టె చేసుకోవాలి.
అది పిండితోటి మీరు రొట్టె తయారు చేసుకోండి, దాన్నే సత్తుక ఆట అంటారు.
అవును. ఓకే.
అది రెగ్యులర్ ఇంక్లూడ్ చేయండి. రోజు మీరు తింటారు కదా రైస్, రెండు బుక్కలు పుట్నాల పొడి వేసుకొని తినండి. ప్రోటీన్ కూడా పోతుంది, బి కాంప్లెక్స్ కూడా పోతుంది. రెండు బుక్కలు మంచిగా నెయ్యి వేసుకొని చేసుకో తినండి. ఇట్లా ఈ పదార్థాలు వాడితే ఏమవుతుందంటే మనకు బి కాంప్లెక్స్ డెఫిషియన్సీలు ఏవైతే ఉన్నాయి అవి జర సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు కొంతమంది ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండేవాళ్ళు ఇంజెక్షన్స్ రూపంలో కూడా తీసుకుంటున్నారు కదా, అలా తీసుకున్న కొద్ది రోజులకు మళ్ళీ డెఫిషియన్సీ వస్తుంది. ఇలా పదే పదే డెఫిషియన్సీ రావడానికి, శరీరం దాన్ని అబ్జర్వ్ చేసుకోకపోవటానికి మెడిసిన్ని కానీ రీజన్స్ ఏమై ఉండొచ్చు అంటారు?
పేషెంట్ రిపోర్ట్ పట్టుకొచ్చిండ్రు, బి ట్వెల్వ్ ఎనిమిది వందల వరకు ఉండాలి, పేషెంట్కి రెండు వేలు ఉంది, ఎక్కువ ఉంది.
ఓ
ఇట్లా ఎక్కువ అయిపోతే కూడా ప్రాబ్లం. ఇట్లా ఎక్కువ ఎప్పుడైతుంది, ఇప్పుడు మీరు అన్నారు కదా, తీసుకుంటారు కదా ఇంజెక్షన్లు, దానివల్ల సడన్గా ఎక్కువ చూపిస్తుంది, మళ్ళా కింద పడిపోతుంది.
ఉమ్. ఆహో. ఉమ్.
ఇట్లా ఎన్ని రోజులు తీసుకుంటారు అని మనం పేషెంట్కి కూడా అడిగినాం. అయితే పేషెంటే మన రివర్స్ క్వశ్చన్ అడిగి, ఎన్ని రోజులు తీసుకోవాలి మీరు చెప్పండి, తగ్గట్లేదు అంటే ఏందంటే దానికి సమాధానం ఇది.
<laughs> ఉమ్.
ఎన్నోసార్లు ఏమవుతుంది, ఇప్పుడు మన దగ్గర ఈ నరాల ప్రాబ్లం తోటి వస్తారు, మోకాల ప్రాబ్లం తోటి వస్తారు, మళ్ళీ దాని తర్వాత షుగర్ వ్యాధితో వస్తారు, అండర్లయింగ్ రోగాలు ఇట్లా ఉంటాయి కదా అన్నీ. ఈ అండర్లయింగ్ రోగాలకు ఒక్కొక్కసారి ఏమైపోతుంది, ఒక్క రోజులో కొందరు ఇరవై గోళీలు ముప్పై గోళీలు వాడతారు.
ఉమ్.
అన్ని గోళీలు వాడినప్పుడు ఏమవుతుందంటే ఏదైతే మన గట్ ఉంటుంది కదా, అది అబ్జర్వ్ చేయాలి కదా మనం తినే ఆహారంలోకెళ్ళి Nutrition, అది అబ్జర్వ్ చేయలేకపోతుంది.
Yes. ఓకే.
మీకు నిద్ర సరిగా లేదనుకోండి, అది అబ్జర్వ్ చేయలేకపోతుంది.
Oh.
అప్పుడు ఏమవుతుంది, మీరు తిన్నా అబ్జర్వ్ కాదు, డెఫిషియన్సీలు పెరుగుతూనే ఉంటాయి.
Thank you so much Chetan Raj గారు. సో నరాల బలహీనత రావటానికి రీజన్స్ అండ్ హోమ్ రెమెడీస్ కూడా వాళ్ళకి తెలియజేసినందుకు thank you so much.
Thank you.